డీటెయిల్స్ చూస్తే telangana రాష్ట్రంలోని రాజకీయ పార్టీలతో ఈసీ సమావేశమైంది. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్ర పార్టీలతో ఈసీ సమావేశం ప్రారంభమైంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటా తప్పనిసరి. ఓటర్ల తుది జాబితా ఖరారుపై చర్చిస్తున్నారు. ట్రయల్ ప్రతిపాదికన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నోటాను కూడా ఒక అభ్యర్థిగా పెట్టాలని ఎన్నికల కమిషన్ అనుకుంటోంది. ఇప్పటికీ ఈ పద్ధతిని పలు రాష్ట్రాలు పాటిస్తున్నాయి. సర్పంచ్ పదవికి జరిగే ఎన్నికలలో నోటాను కల్పిత ఎన్నికల అభ్యర్థిగా పరిగణించడం కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాజకీయ పార్టీల అభిప్రాయాన్ని తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ కీలక ప్రతిపాదనలు ఉంచింది. ఎన్నికల ఫలితాలను ప్రకటించేటప్పుడు నోటాను కల్పిత ఎన్నికల అభ్యర్థిగా పరిగణించడంపై చర్చించనున్నారు. పోటీ చేస్తున్న అభ్యర్థి కల్పిత ఎన్నికల అభ్యర్థి అంటే నోటా అత్యధిక సంఖ్యలో చెల్లుబాటు అయ్యే సమాన ఓట్లను పొందినట్లయితే పోటీ చేస్తున్న అభ్యర్థి నోటా కాదు ఎన్నికైనట్లు ప్రకటించబడుతుంది. ఏదైనా ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ వ్యక్తిగతంగా కల్పిత ఎన్నికల అభ్యర్థి అంటే నోటా కంటే తక్కువ ఓట్లు పొందినట్లయితే పోటీ చేస్తున్న అభ్యర్థులలో ఎవరూ ఎన్నికైనట్లు ప్రకటించబడదు. ఎవరు ఎన్నిక కానట్లయితే ఆ స్థానానికి తిరిగి ఎన్నిక నిర్వహించబడుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రసన్న ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి ప్రసన్న, మొత్తంగా నోటాని మరొక అభ్యర్థిగా ప్రకటించేందుకు ఈసీ కసరత్తు అయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అన్ని పార్టీలతో సమావేశమైనట్లుగా సమాచారం అందుతోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి ప్రసన్న?
ఎస్ విజయ్, రాజకీయ పార్టీలతో ఈ రోజు ఉదయం ఈసీ సమావేశం నిర్వహించినట్టు తెలుస్తా ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యంగా చేయడంపై చర్చ జరుగుతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ కొన్ని ముఖ్యమైన ప్రతిపాదనలు రాజకీయ పార్టీల ముందు ఉంచేటువంటి అవకాశం ఉండదని చెప్పవచ్చు. ఏదైతే రాజకీయ పార్టీలన్నీ కూడా ఖచ్చితంగా నోటా అనేది గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల, లోకల్ బాడీస్ ఎన్నికల లోపల మొదటిసారిగా ప్రవేశపెట్టేటువంటి అవకాశాన్ని వారితో చర్చిస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అదేవిధంగా ఓటర్ల జాబితాపై కూడా తుది కసరత్తుపై కూడా రాజకీయ పార్టీలతో చర్చిస్తా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల మొదటిసారిగా ఏదైతే నోటాను ట్రయల్ ప్రాతిపదికన ఈసారి ప్రవేశపెట్టడానికి వాళ్ళు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టు తెలుస్తా ఉన్నది. రాజకీయ పార్టీలకు మొదటగా అవగాహన కల్పించిన తర్వాత ప్రజలకు ఈ విషయం పైన ఆ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు కానివ్వండి, ఓటు వేసే ప్రజలకు కానివ్వండి, ఈ నోటా గురించి గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేపట్టడం తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా మన రాష్ట్ర కమిషన్, ఎన్నికల కమిషన్ కొన్ని ప్రతిపాదనలను ప్రస్తుతం రాజకీయ పార్టీల ముందు పెట్టనున్నట్టు తెలుస్తా ఉన్నది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల ఫలితాలను ప్రకటించేటప్పుడు నోటాను కల్పిత ఎన్నికల అభ్యర్థిగా ప్రకటించడం అనేది మొదటగా వారు ప్రతిపాదన చేస్తా ఉన్నారు. అదే అదే విధంగా పోటీ చేస్తున్న అభ్యర్థి కల్పిత ఎన్నికల అభ్యర్థి కంటే నోటా అత్యధిక సంఖ్యలో చెల్లుబాటు అయ్యే సమాన ఓట్లను పొందినట్లయితే పోటీ చేస్తున్న అభ్యర్థి ఎన్నికైనట్టు ప్రకటించబడుతుంది. ఒకవేళ నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చి పోటీ చేస్తున్న అభ్యర్థుల కనుక తక్కువ వస్తే కనుక అప్పుడు వారికి రిజల్ట్ ను ప్రకటించడం ఉండదు అని చెప్పేసి వారు తెలియజేయడం జరిగినట్టు తెలుస్తా ఉన్నది. అదేవిధంగా నోటాకు అయితే నోటా కన్నా పోటీ చేసిన అభ్యర్థులు అందరికి గనక ఓట్లు తక్కువగా వచ్చినట్లయితే వారి అందరికి కూడా ఏంటంటే వారి యొక్క రిజల్ట్ అనేది ఆపేస్తారు. తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి ఎలక్షన్ల లోపల అంటే మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టడానికి వాళ్ళు ప్రపోజల్ ఇస్తా ఉన్నారు. రీ ఎలక్షన్ లోపల ఎవరైతే నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయో వాటి పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి అది కూడా ఒక ప్రతిపాదనను వారు రాజకీయ పార్టీల ముందు ఆ ప్రతిపాదిస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. అదేవిధంగా మళ్ళీ ఎన్నికలు పెట్టారనుకో, మళ్ళీ ఎన్నికలు పెట్టినప్పుడు కూడా మళ్ళీ సేమ్ నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చేసి పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా తక్కువ ఓట్లు వస్తాయి కనుక ఇక ఎన్నికలు నిర్వహించకూడదు అనేది కూడా ఒక ఆ ప్రతిపాదన అనేది రాజకీయ పార్టీల ముందు ఎన్నికల కమిషనర్ పెట్టడానికి ఇప్పుడు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇది.
Thank you Prasanna.